సాధ్యం ప్రవర్తి దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. జ్యోతిష్మతేం వాసాదయామి జ్యోతిష్మతం వాసాదయామి సుగంధేం వాసాదయామి మల్మలా భవంతేం వాసాదయామి అజస్రాం వాసాదాసాయ స్వాహా. దుర్యాసాయ స్వాహా వయాసాయ స్వాహా.
ఎంతో సంతోషిస్తూ ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఏదైతే కోడూరులో గత రెండు సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా డెవలప్మెంట్ అనేది లేదో, ఆ డెవలప్మెంట్ నా మన జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కృషి చేసి మన రైల్వే కోడూరుని, అదేవిధంగా కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మొత్తం బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అదే నమ్మకంతో
సుస్వాగతం. సమీకరణ జరిగిందంటే గతంలో పది సంవత్సరాలు దూరదృష్టితో ఆయన అన్ని విధాలు ఆలోచించి ఒక కూటమిగా ఏర్పడితే తప్ప కూడా ఏకం కావాలా, ఈ దుర్మార్గుని దింపాలి. ఎందుకంటే ఇవాళ అది ముళ్ళ కిరీటం. ప్రతి ఎమ్మెల్యే వస్తారు, ప్రతి నాయకుడు మేము ఆశిస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఇవాళ తెలుగుదేశం పార్టీ తిరిగి
కూడా వారి ఇంటికి వెళ్తే అందరినీ కూడా పలకరించి ఏదో తన వంతు వారు సహాయం చేస్తూ మేము ఉన్నాము అనేసి ఒక ధైర్యం, ధీమా అనేది వారు కల్పించడం. ఇక ఈనాటి రాజకీయాల్లో కుటుంబంలో ఒక్కరుంటేనే ఆ కుటుంబంలో కొద్దిగా ఒత్తిడిగా మనం భావిస్తుంటారు రాజకీయాల్లో. కానీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు కూడా ప్రజాసేవ.
పురంధేశ్వరి గారు ఏదైతే ఈ రాక్షస పరిపాలన నుంచి ఈ రాష్ట్ర కంకణం కట్టుకున్నారో ఆయన ఆ తపన, కష్టం అవన్నీ నేను కళ్ళారా చూశాను. అదేవిధంగా కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి ఈరోజు రైల్వే కోడూరులో మీ అందరూ కలిసికట్టుగా మీరందరూ మీ సొంత బాధ్యతగా తీసుకొని ఎమ్మెల్యే గెలుపు మనం ఓడిపోతున్నాం.
ఈసారి
తెలుగుదేశం పార్టీ
అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా మున్సిపాలిటీలో కార్పొరేషన్ కూడా అభివృద్ధి చేసి అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఆయనకు మా అందరి తరఫున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కుటుంబ సభ్యులు అందరి తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై.
వేదిక పైనున్న పెద్దలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈనాటి ముఖ్యమైన
ఇలాగే ఎమ్మెల్యే గెలిపించుకుంటూ తెలుగుదేశం పార్టీ కూటమి జెండా రెపరెప.
సభకు నమస్కారం. పదవి అధికారంతో కాక బాధ్యత కూడా వచ్చింది. ఈ బాధ్యతను కరెక్ట్గా నిర్వర్తించాలంటే మనందరి సహకారం ఉండాలి. ఏ నాయకుడైనా కూడా ఒక పదవిని అలంకరిస్తే ఆ పదవిని కరెక్ట్గా నిర్వర్తించేటువంటి పరిస్థితి మనము కల్పించాలి. మనం అడ్డాకులు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు ప్రతి మీటింగ్లో నేను వింటుంటా ఇంత మెజార్టీ వచ్చిందని. ఇంత మెజార్టీ ముందు నాయకుని కూడా వచ్చింది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు సరిగ్గా చేయలేదు కాబట్టి, ప్రజలు అసహించుకున్నారు కాబట్టి మనం అధికారంలోకి వచ్చాం. కాబట్టి ఇది మన ఘన ఘనకీర్తి అనుకుంటే పొరపాటు. ఘనకీర్తి వాళ్ళది. ప్రజలను నిర్విరామంగా హింసించి మనం ఈ అధికారంలోకి వచ్చాం. కాబట్టి మనము పోయిన వాళ్ళ పటాలు ఫ్రేమ్ వేసుకొని మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇండియాలో ఇది ఎక్కడే కాదు, ఇండియాలో every vote that is being exercise as a franchise is negative vote, positive vote కానే కాదు. నేను ఇప్పుడు ఏడెనిమిది ఎలక్షన్ చూస్తున్నా, ప్రతి ఒక్కటి నెగటివ్ ఓటే. ఉండేవాడు పరిపాలన సరిగ్గా చేయకుండా అంటే వేరే వాడిని ఎదుర్కొంటున్నారు. ఇది తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఎక్కడ కూడా అంతే. కాబట్టి మనము ఎవరికి ఆయనకు విష్ చేసేది ఒకటే, నేను అధికారంలో ఉండే వచ్చే వచ్చే అతనికి అతని కార్యక్రమాలు నిర్వర్తించేదానికి నిర్విఘ్నంగా మనం అడ్డపడకూడదు. మనం ఇల్లీగల్గా ఉండేటివన్నీ చేయమని పోయి ఆయన బెదిరే ఇబ్బంది పెడితే, అతని ఈ ఫీల్డ్లో అనుభవం ఉండాలి, నాకు తెలుసు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో కూడా బాగా అనుభవం ఉంది. ఉన్నా కూడా ఏం ప్రయోజనము, మనమే అడ్డం పెడతాము, మనమే ఈ పని చేయమంటాం, అది చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది. చాలా మీమాంసలు పడిపోతారు. దాన్ని బట్టి వాళ్ళని బేరీ చేస్తాం, ఇతను ప్రజలకు ఉపయోగపడతాడా ఉపయోగపడ్డా. కాబట్టి మనం అడ్డం పడకుండా అతన్ని నిర్విఘ్నంగా కొనసాగేందుకు, ఆయన పరి పరిపాలన సక్రమంగా నెరవేర్చేందుకు మనం దోహదం చేయాల్సిన అవసరం ఉంది. నేను I wish a happy tenure to chairman.
నేను చాలా అనుభవ పదవుల్లో అనుభవించా, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, కానీ దేనిలో కూడా బాధ్యతలు పెంచా. కానీ అధికారం ఉందని మనం నిర్వి విచ్చలవిడిగా విరవీగితే ఆ నాశనం దాంట్లో మనం కూడా ఒక పార్ట్ ఉంటాం. కాబట్టి అధికారం ఉన్నప్పుడు ఇది మంచి చెడ్డ ప్రజలకు, పాలక వర్గంలో ఉండేవాళ్ళు ఏది మన దగ్గరికి వచ్చిన ప్రపోజల్ ఇది మంచిదా చెడ్డదా అనే నియమం ఎతికేది ఆలోచించే శక్తి ఉంటే గినా చాలు. ఇంకా దీనికి ఏమి హార్వర్డ్ యూనివర్సిటీ డిగ్రీలు అవసరం లేదు ముఖ్యమంత్రి అయ్యేదానికి, లేకపోతే ఇంకో పదవులు. మంచి ప్రజలకు మంచి చేస్తే చాలు. ఒక సామెత ఉంది, well satisfied customer is the best source of advertisement అని. ప్రజలు తృప్తి పడితే మనకు ఏ పాంప్లెట్ అవసరం లే, ఏ ఇది అవసరం లే, నామినేషన్ ఇస్తే వచ్చేస్తాం. ప్రజలు తృప్తి పడాల, ఆ తృప్తి పడే పరిపాలన ఇస్తారని మీరు నమ్మకం కలుగుతూ దేవుడు మీకు నూరేళ్లు చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir for your valuable words. I would like to invite Srinivasulu Reddy అన్న గారు, ప్లీజ్.
ఈరోజు అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పదవీ బాధ్యతలు తీసుకున్న సోదరులు రూపానందరెడ్డి గారికి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న గౌరవ ఎమ్మెల్సీ గారు రామచంద్రయ్య గారు, ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారు, శాసనసభ్యులు చైతన్యారెడ్డి గారు, కోడూరు శాసనసభ్యులు శ్రీధర్ గారు, వేదిక మీద ఉన్న మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉండా. ఒక మంచి పరిణామం. అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనే కడప జిల్లాను సమగ్రాభివృద్ధి చేసే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన అథారిటీ ఇది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏమాత్రము కూడా అభివృద్ధికి నోచుకోకుండా, ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా, కనీసం ప్రభుత్వ ఆఫీసు కూడా లేకుండా ఒక నిర్వీర్యమైన పరిస్థితి. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ అథారిటీకి అధ్యక్షుడిగా, చైర్మన్గా రూపానంద రెడ్డి గారు కోడూరు నియోజకవర్గానికి సంబంధించి రావడం, కోడూరులో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయిన జనసేన అభ్యర్థి శ్రీధర్ గారి గెలుపులో కీలక పాత్ర వహించిన వ్యక్తి. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ కోడూరులో మన కూటమి అభ్యర్థి గెలవడం రూపానంద రెడ్డి గారి ప్రత్యేక కృషి, చొరవ అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉండా. మరి ఆయన నాయకత్వంలో ఈరోజు అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఆయన తీసుకోవడం ఒక కోడూరు ప్రాంతానికి అభివృద్ధి కాకుండా కడప జిల్లాకంతా కూడా మీరు అభివృద్ధి చేయాలా, వచ్చిన నిధులన్నింటినీ కూడా అన్ని నియోజకవర్గాలకు సమపాలలో పంచాలా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాలకు నరేగా నిధులు వస్తాయి, కడప కార్పొరేషన్కు నరేగా నిధులు రావు కాబట్టి కొంచెం ఎక్కువ శాతం కడప కడప కార్పొరేషన్ కూడా మీకు వచ్చిన నిధులన్నీ కూడా కేటాయించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఈ అథారిటీని ఒక బలోపేతం చేసి తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో ఏర్పాటైన ఈ అథారిటీని ఈరోజు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోవాలా, తీసుకుపోతారని ఆకాంక్షిస్తూ ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉంటా. Thank you.
Thank you sir. ఒకటే అండ మా అందరికీ, అప్పటి పార్టీ అధ్యక్షులు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేనున్నాను మీకేం కాదు, కేసులు పెడితే మేము చూసుకుంటాం, మీ కుటుంబాలకు మేము అండగా ఉంటామన్న ఒకే ఒక్క హామీతో ఎంతోమంది కార్యకర్తల ప్రాణాలు తెగించి ముందుకొచ్చారు. అలాంటి రోజులు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ఈ సంతోషాన్ని కోరుకున్నాం ఆ రోజు మేము. ఖచ్చితంగా అది ఈరోజు సాకారం అయ్యేటప్పటికీ ఒక కుటుంబ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీలో పుట్టి పెరిగిన కుటుంబ సభ్యుడిగా ఈరోజు అందరికంటే ఎక్కువ సంతోషపడుతున్నాను నేను. అదేవిధంగా ఇంతకుముందు మా అన్న పెద్దలు ఎమ్మెల్సీ గారు ఒక మాట అన్నారు, రైల్వే కోడూరులో ఇరవై సంవత్సరాలుగా లేని విజయాన్ని ఇప్పుడు పొందాం మనం. ఎస్, పొందాం. కానీ అక్కడ అసమర్థ నాయకులు లేరు, ఎవరు చేతకాని నాయకులు లేరు. అంతకుముందు ఒకటే ఒకటి మాకు లోపం అప్పటి వరకు, సఖ్యత లేని నాయకత్వం. సఖ్యత ఆ ఒక్కటే కొరబడింది అప్పుడు మాకు. నమ్ముతారా? నాయకత్వంలో లోపాలు ఉండవు, మనం ఆచరించే మార్గాల్లో ఉంటాయి. అందుకే ఈరోజు అందరినీ సఖ్యతగా చేసుకొని ఒక నాయకుడు ముందుకొచ్చాడు, ముక్కా రూపానందరెడ్డి గారు. ఎలక్షన్లో అందరినీ ఒక్క తాటిపైకి నడిపించగలిగాడు, విజయాన్ని దక్కించుకోగలిగాడు. అది ఈరోజు ఉమ్మడి కడప జిల్లా మొత్తం మనం చూస్తాం సార్.
అంతటితో కాకుండా ఈరోజు మీ చేతిలో అత్యంత అద్భుతమైన ఒక ఆయుధాన్ని ఇచ్చారు. ఈరోజు కడప జిల్లాని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ చేతిలో పెట్టారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే అందరినీ సఖ్యతగా కలుపుకొని ఖచ్చితంగా ఎవరికి ఏమి ఉండవు మనస్పర్ధలు, ఏమి ఉండవు, కల్మషాలు, కోరికలు ఏమి ఉండవు. తాజ్మహల్ కావాలని అడగరు, ఇంకోరు ఇంకోరు అడగరు. ఒక్కటే అందరినీ ఒక్క తాటిపైకి నిలిపించి జిల్లా మొత్తాన్ని అభివృద్ధి చేసి రైల్వే కోడూరు వైపు, ముక్కా రూపానంద రెడ్డి గారి వైపు తిరిగి చూసే విధంగా అందరినీ మీరు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you.
గౌరవనీయులు రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి సార్ గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న ఎమ్మెల్సీ సార్ వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక ముందరున్న నా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలి, ఇది నా పర్సనల్. నేను ఏదైతే రైల్వే కోడూరు ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను రూపానందరెడ్డి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఒక మాట ఇచ్చారు, ఎలక్షన్లో మీరు తిరగండి, కష్టపడండి, నేను మీకు ఒక గుర్తింపు ఇస్తానని. ఆ రోజు ఏదైతే రూపానందరెడ్డి సార్ మరియు వికాస్ అన్న గారు నాకు మాట ఇచ్చారో, ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డా నిలబడ్డానికి కారణం మా సారే, ముక్కా రూపానందరెడ్డి సార్. ఎందుకంటే నన్ను ఎంతో ప్రోత్సహించి నాకు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా గుర్తించి నాకు అవకాశం ఇచ్చినందుకు ఈ సభాముఖంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ముక్కా రూపానందరెడ్డి సార్ కుటుంబం అయితే చాలా కష్టపడ్డారు. నేను కూడా చూశాను ఎలక్షన్లో ఎవరు కష్టపడినంతగా ఈ కుటుంబం కష్టపడ్డారు. ఒక చిన్న పిల్లలు తప్ప మేడం వాళ్ళు కానీ అన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ రాత్రి అనక పగలనక కష్టపడిన దానికి ఈరోజు ఈ స్థాయిలో గుర్తించి ఈ స్థాయిలో కూర్చోబెట్టి అవకాశం ఇచ్చారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైల్వే కోడూరులో గత ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధి లేదు, ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి ఇప్పుడు ఏదైతే ముక్కా రూపానందరెడ్డి సార్ ఫ్యామిలీ వచ్చారో ప్రతి ఒక్కరు అంటే మనకంటూ ఒక అండగా ఉన్నారు అనేసి ప్రజలు ఎల్లవేళలా, అంటే ఒక విషయం చెప్తాను, నేను గమనించింది, వరలక్ష్మి మేడం అయితే పొద్దున ఆరు నుంచి ఎంతో ప్రజలలోనే ఉండి ఎంతో కష్టపడి పనిచేస్తూ వాళ్ళ సమస్యలు ఏదైతే ఇప్పుడు ఒక సమస్య వచ్చిందంటే వెంటనే ఆ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాళ్ళ సమస్య అక్కడే తీర్చే విధంగా మేడం ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఏదైతే రైల్వే కోడూరు నియోజకవర్గంలో సమస్య ఉందో ప్రతి ఒక్కటి వాళ్ళు తీరుస్తారనేసి నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. అలాగే డెవలప్మెంట్ కూడా జరుగుతుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా మరి ఒకసారి సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముక్కా రూపానందరెడ్డి గారి ఫ్యామిలీకి నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను సార్. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.